స్వామి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామి వార్ల ముప్పై మూడవ కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా చింతిరాల గ్రామంలో ప్రతి సంవత్సరం నిర్వహించుకునే విధంగానే ఈ సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా ఈ రోజు పల్టచ్ భాగానికి పల్టచ్ భాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. రేపు ఉదయం రెండు పల్లి భాగానికి, రేపు మధ్యాహ్నం నాలుగు పల్లి భాగానికి ప్రదర్శన కార్యక్రమాలు, ఒకటో తారీఖున ఆరు పల్లి భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు పాలపల్లి భాగంలో పాల్గొని విజేతలైన రైతు సోదరులు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత బుల్స్ కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెదముడియం మండలం, జమ్మలమడుగు తాలూకా, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల అరవై ఒక్క అడుగు ఆరు అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకునే ఘనమైన ఒక్కసారి బిగ్ క్లాప్స్ గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. రెండో బహుమతిని ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు అడుగుల దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మూడో బహుమతిని యామర్తి సరేంద్ర యాదవ్ గారు, వైఎస్ఆర్ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యామర్తి సలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి, పల్నాడు జిల్లా రామ్ భీమ్ జత రెండు వేల ఎనిమిది వందల పదిహేను అడుగుల దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ కొట్టాలి. నాలుగో బహుమతిని కేఆర్ఆర్ బుల్స్ కుక్కల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత వీరసింహారెడ్డి జయసింహారెడ్డి జత రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరం లాగి నాలుగు బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ కొట్టాలి. ఐదో బహుమతిని గంగమ్మ తల్లి ఆశీస్సులతో కుర్రి గంగరాజ్ యాదవ్ గారు, కుర్రి పారయ్య గారు, మోర్జంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల పద్నాలుగు అడుగుల ఎనిమిది అంగుళం దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ కొట్టాలి. ఆరో బహుమతిని మధ్యపు కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, తాత హర్షవర్ధన్ గారు, ధనుష్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల ముప్పై ఏడు అడుగుల ఒక్క అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి. ఏడో బహుమతిని షేక్ అబ్దుల్ రహీం గారు, ఏఆర్ బుల్స్ షేక్ అబ్దుల్ రహీం గారు, మల్లారెడ్డిగూడెం వారి జత పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది అడుగుల రెండు అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని క్లాప్స్ కొట్టాలి. ఎనిమిదో బహుమతిని విప్లవ రెడ్డి గారు, మల్లారెడ్డిగూడెం వారి జత ఐదు వందల పద్నాలుగు అడుగుల దూరం లాగి
వాళ్ళు కూడా వచ్చారు. నా పేరు భాస్కర్ రెడ్డి కదా. ఇంటికి పోదాం అనుకుంటే కూడా వాళ్ళు
ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఓకే అండి. దాతలందరూ కూడా భోజనాల తర్వాత ఒక పది నిమిషాల భోజనాల తర్వాత ఒక అర్ధ గంటలో అక్కడ దేవాలయం దగ్గర వెంటనే బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా ఒక అర్ధ గంటలో అర్ధ గంట తర్వాత దేవాలయం దగ్గరికి రావాలి. ఈ లోపు అందరూ కూడా భోజనాలు చేయాలి. రేపటికి దత్తపల్లి భాగంలో పాల్గొనేందుకు వచ్చిన రైతు సోదరులు కూడా భోజనాలు చేసేయాలి. అందరూ కూడా మధ్యాహ్నం చేసిన దగ్గర అక్కడ సెంటర్లో వైఎస్ఆర్ విగ్రహం దగ్గర పక్కన ఇంట్లో అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలి.
పోయింది నేను మళ్ళీ మళ్ళీ ఉంది, రేపు కూడా ఉంది. అయితే అన్నం ఉంది
అందరూ భోజనాలు చేయాలి, తప్పనిసరిగా భోజనాలు చేసి వెళ్ళాలి.
మధ్యాహ్నం ఎక్కడ తింటే అక్కడే అన్న. ఓ నాటకం చెప్పు వస్తానా, నాటకం ఉంది వైఎస్ఆర్ యూత్.
వెంటనే భోజనాలు చేయటం, తర్వాత బహుమతులు బహుకరించుకోవడం, వెంటనే రక్త రక్త తర్పణం అనే సాంఘిక నాటకం కూడా ఉందండి. వైఎస్ఆర్ యూత్ ఆధ్వర్యంలో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు రక్త తర్పణం అనే సాంఘిక నాటకం మోకల లక్ష్మీనారాయణ గారు అడిగొప్పల వారి దర్శకత్వంలో రక్త తర్పణ అనే సాంఘిక నాటకం కూడా ఉందండి. ఓకే.